అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కిచెన్లో అన్నపూర్ణ అమ్మవారిని నేను ఎలా పెట్టుకున్నాను, ఎక్కడ పెట్టుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అన్నపూర్ణ అమ్మవారిని కిచెన్లో ఒక పక్కన ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను. కానీ ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు అయితే పెట్టను, పూజ అనేది డైలీ అయితే చేయను. శుక్రవారాలు మంగళవారాల్లో అయితే పూజ చేసుకుంటాను అమ్మవారికి. మా ఇంట్లో కిచెన్ చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. స్టవ్ ప్లాట్ఫామ్ కూడా చాలా చిన్నదిగా ఉంటుంది. మనము కిచెన్ ఐటమ్స్ అది పెట్టేసరికి అక్కడికక్కడికే సరిపోతుంది, ఎక్స్ట్రా అంటూ ఏమీ పట్టవు. అన్నపూర్ణ అమ్మవారినే కాకుండా కిచెన్లో మంగళ శుక్రవారాల్లో కానీ పండగల్లో కానీ లేదంటే విశేషమైన రోజుల్లో ఆగ్నేయ దీపాన్ని కూడా పెట్టుకుంటాం. అయితే నాకున్న అతి కొద్ది స్పేస్లో అన్నపూర్ణ అమ్మవారిని, ఆగ్నేయ దీపాన్ని నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటాను, నేను ప్లేస్ని ఏ విధంగా అడ్జస్ట్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ స్టవ్కి left side sink, right side వచ్చేసి మనము ఆయిల్ పోపు డబ్బాలు పెట్టుకోవడానికి కొంచెం స్పేస్ ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా ఆయిల్ కానీ మనము వెజిటేబుల్ కట్టర్స్ కానీ ఇక్కడ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా అటువైపు వచ్చేసి ఆగ్నేయ మూల, మాకు మేము ఎప్పుడైనా ఆగ్నేయ దీపం పెట్టుకుంటే ఇక్కడ ఇంకా ఈ స్పేస్లో పెట్టుకుంటాను అనమాట ఆగ్నేయ దీపం. అయితే అటువైపు ఆగ్నేయ దీపం పెట్టుకొని ఇంకా ఇక్కడ అమ్మవారిని పెట్టుకుంటే ప్రత్యేకించి ఇక్కడ అమ్మవారి స్పేస్ చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇలాగా కొంచెం స్పెషల్గా ఉంటుంది, ఏం తగలకుండా అని అనిపించింది. కానీ ఇక్కడ అమ్మవారికి అక్కడ ఆగ్నేయ దీపానికి స్పేస్ వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో కొంచెం స్పేస్ ఉంటుంది. మళ్ళీ మనం ఏదైనా కిచెన్ ఐటమ్స్ పెట్టుకుంటే అసలు సెట్ అవ్వట్లేదు. ఏదైనా నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఏదైనా పెట్టుకుంటే అక్కడ ఆ స్పేస్లో బాగుండదు కదా అని అనిపించింది. అందుకే రెండు ఒకే వైపు ఉండేట్టుగా ఆగ్నేయ దీపం పక్కనే అమ్మవారికి నేను ఒక స్టాండు పీఠం కింద ఆన్లైన్లో తెప్పించుకున్నాను. రెండు ఒకే వైపు ఉండేలా చూసుకున్నాను. అప్పుడు బాగా సెట్ అయింది అని అనిపించింది. చూడండి, ఇక్కడ అస్సలు సెట్ అవ్వలేదు. అక్కడ ఆగ్నేయ దీపము, ఇక్కడ అమ్మవారికి పీఠము, మధ్యలో కిచెన్ ఐటమ్స్ అసలు సెట్ అయినట్టు అనిపించలేదు నాకు. అందుకనే రెండు ఒకే వైపు ఉండేట్టుగా చూసుకున్నాను. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్లు వాటికి ఏ లోటు రాకుండా చూడు తల్లి అని మనం అన్నపూర్ణాదేవిని పూజిస్తాము. అక్షయ తృతీయ అన్నపూర్ణాదేవి జన్మదినంగా చెప్తూ ఉంటారు. అమ్మవారి అవతారాల్లో నాలుగో అవతారం అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. దేవి నవరాత్రుల్లో అమ్మవారు నాలుగో రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. కర్ణాటకలోని హోరనాడులో, వారణాసిలో గంగానది ఒడ్డున అన్నపూర్ణ అమ్మవారి ఆలయాలు వెలిసి ఉన్నాయి. ఇంకా మనం కిచెన్లో అమ్మవారిని ఉంచుకుంటున్నాం, పీరియడ్స్ వచ్చినప్పుడు ఇబ్బంది కదా అని అనుకోవచ్చు. అట్లాంటిది ఏమి ఉండదండి, ఎందుకంటే అమ్మవారు కూడా ఆడదేవతనే కదా.
ఇక్కడ ఒక చిన్న ఉర్లి బౌల్ను తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని నిండుగా రైస్ను వేసుకుంటున్నాను. ఆ పైన అన్నపూర్ణ అమ్మవారిని పెట్టుకుంటాను. అమ్మవారి అడుగున మనం రైస్ వేసి పెట్టుకుంటున్నాం కాబట్టి మనకు నైవేద్యం పెట్టడానికి రోజు వీలైనా వీలు కాకపోయినా పర్లేదు. వీలైన రోజుల్లో అమ్మవారికి నైవేద్యంగా పాలు, పళ్ళు, డ్రై ఫ్రూట్స్, ఏదైనా తీపి పదార్థాలు పెట్టుకోవచ్చు. మంగళ శుక్రవారాల్లో అయితే తప్పకుండా దీపం పెట్టి మనం ఏదైనా నైవేద్యంగా అయితే అమ్మవారికి సమర్పించుకోవాలి. అమ్మవారిని పసుపు మందారాలతో, తెల్లటి పూలతో అలంకరించుకొని ఆగ్నేయ దీపాన్ని కూడా ఎర్రటి గన్నేరు పూలతో అలంకరించుకున్నాను. ఇంట్లో నాన్ వెజ్ వండుకున్నప్పుడు అమ్మవారిని పూజించకూడదు. నాన్ వెజ్ వండిన పాత్రల్ని అటువైపుగా కూడా పెట్టుకోకూడదు. నాన్ వెజ్ అంతా ఇంట్లో క్లీన్ అయిపోయిన తర్వాత స్టవ్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని మనం తిరిగి స్నానం ఆచరించిన తర్వాతే అమ్మవారికి పూజించుకోవాలి. ముందుగా వరిపిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకున్న తర్వాతే నేను ఆగ్నేయ దీపాన్ని పెట్టుకుంటాను. ఆ తర్వాత అమ్మవారి పీఠం ఆగ్నేయ దీపం చుట్టూ ఈ విధంగా ఒక చాక్ పీస్ని తడిపి ముగ్గు పెట్టుకుంటున్నాను. తడి ఆరిపోయిన తర్వాత చక్కగా చాలా తెల్లగా నీట్గా కనిపిస్తుంది ముగ్గు మనకి. చుట్టూరా ముగ్గు పెట్టుకోవడం అనేది ఆప్షనల్, చాలా కలగా బాగా కనిపిస్తుంది అనేసి నేనైతే పెట్టుకుంటున్నాను. అది కంపల్సరీ అని ఏం లేదు. అమ్మవారి ముందు దీపాన్ని, ఆగ్నేయ దీపాన్ని ఇలా ఒక ధూపం కడ్డీతో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ధూపాన్ని కూడా అమ్మవారికి ఆగ్నేయ దీపానికి చూపించాను. రోజు పూజ గదిలో దీపారాధన చేసుకునే వాళ్ళు ఇక్కడ అన్నపూర్ణ అమ్మవారి దగ్గర కూడా ఒక చిన్న దీపం వెలిగించుకోవచ్చు. లేదు వీలవదు అన్న వాళ్ళు మంగళ శుక్రవారాల్లో అయినా వెలిగించుకోవచ్చు. నా వరకు నేనైతే ఈ విధంగా కిచెన్లో అన్నపూర్ణ అమ్మవారిని ఆర్గనైజ్ చేసుకొని పూజించుకుంటాను. ఆ పీఠం ఎప్పటికీ అలాగే ఉంటుంది. రోజు స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాను నేను. ఇంకా ఎవరికి వీలు బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా ఇప్పటికీ ఇలాగ సెట్ అయిపోయింది, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది అనిపించింది కిచెన్లో అమ్మవారు. మీకు కూడా నచ్చిందని ఈ వీడియో అనుకుంటున్నాను. ఇవాళకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.